సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామి మరోసారి వార్తల్లో నిలిచాడు. ఇటీవలే అస్సాంలోని కామాఖ్య ఆలయం గురించి వేణుస్వామి వ్యాఖ్యలు తీవ్ర తీవ్ర వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. సంతానం లేని వారు కామాఖ్య అమ్మవారి ఆలయం కొండపైన కలిస్తే ఏడాదిలోపు పిల్లలు పుడతారని, అక్కడ పూజలు నిర్వహించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మాంసాహారం సమర్పిస్తారని ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారు. కానీ ఈ విషయంపై నెటిజన్లు జ్యోతిష్యులు వేణుస్వామిని తీవ్రంగా విమర్శించారు. అమ్మవారి ఆలయం గురించి అలాంటి అపచారపు మాటలు మాట్లాడడం ఏంటి అంటూ మండిపడ్డారు. బయటకు తోసేసిన పండితులు. ఈ క్రమంలో వేణుస్వామికి షాకింగ్ ఘటన ఎదురైంది. తాజాగా ఆయన అస్సాంలో కామాఖ్య దేవి ఆలయానికి సందర్శించుకోవడానికి వెళ్ళగా అక్కడి పండితులు అతడికి అతడిని లోపలికి వెళ్ళనివ్వలేదు. దేవాలయం నుంచి బయటకు పంపించేసినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గత కొద్ది రోజులుగా నీ బాగోతం అంతా చూస్తున్నాం అంటూ అక్కడి పండితులు వేణుస్వామిని అడ్డుకున్నారు. కామాఖ్య అమ్మవారి ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడుతున్నావు, నీలాంటి దొంగ స్వామీలను మేము నమ్మము అంటూ బయటకు పంపించేశారు. ఈ క్రమంలో వేణుస్వామికి షాకింగ్ ఘటన ఎదురైంది. తాజాగా వేణుస్వామి అస్సాంలోని కామాఖ్య దేవి ఆలయానికి దర్శించుకోవడానికి వెళ్ళగా అక్కడి పండితులు అతడిని లోపలికి వెళ్ళనివ్వలేదు. దేవాలయం నుంచి బయటకు పంపించేసినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గత కొద్ది రోజులుగా నీ బాగోతం అంతా చూస్తున్నాం అంటూ అక్కడి పండితులు వేణుస్వామిని అడ్డుకున్నారు. కామాఖ్య అమ్మవారి ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడుతున్నావు, నీలాంటి దొంగ స్వామీజీలను మేము నమ్మం అంటూ బయటకు పంపించేశారు. సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామి మరోసారి వార్తల్లో నిలిచాడు. ఇటీవలే అస్సాంలోని కామాఖ్య ఆలయం గురించి వేణుస్వామి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. సంతానం లేని వారు కామాఖ్య అమ్మవారి ఆలయం కొండపైన కలిస్తే ఏడాదిలోపు పిల్లలు పుడతారని, అక్కడ పూజలు నిర్వహించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మాంసాహారం.